ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఉన్నతమైన మార్పులు జరగాలని, వారు పడేటటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు పూర్తిగా తొలగిపోవాలని, ఇక తాము చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఏ ఆటంకాలు లేకుండా విజయవంతం కావాలని, అలాగే ఆరోగ్యంగా, సంతోషంతో తమ కుటుంబంతో కలిసి హ్యాపీగా జీవించాలని, ప్రతి విషయంలో కూడా విజయాలను సాధించాలని ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటారు. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 30 సంవత్సరాల పాటుగా ఈ 5 రాసుల వారికి రేపటి నుండి నక్కతోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారమే అవ్వబోతూ ఉంది. ఇక ఆ 5 రాసుల జాతకులు ఎవరు, వారికి వచ్చేటటువంటి ఆ అదృష్టం ఏమిటి, అసలు వారికి ఏ విధంగా రేపటి నుండి 30 సంవత్సరాల పాటు ఉండబోతుంది అనేటటువంటి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమంది ఈ రాశి జాతకులకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలలో జరిగే అనూహ్యమైన మార్పుల కారణంగా రేపటి నుండి 30 సంవత్సరాల పాటుగా 5 రాసుల జాతకుల జీవితాలలో అదృష్టాన్ని పొందబోతున్న మొట్టమొదటి రాశి మకర రాశి. ఈ మకర రాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా పట్టిందల్లా బంగారమే అనేటట్లుగా ఉండబోతుంది. వీరు ఎలాంటి కష్టాలను ఎదుర్కోరు. వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఇక మకర రాశి వారికి రేపటి నుండి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే విద్యార్థులకు ప్రతి ఒక్కటి కూడా ఇది అద్భుతమైన కాలం అని చెప్పుకోవచ్చు. 30 సంవత్సరాల పాటుగా అదృష్టం అంటే మామూలు విషయం కాదు. ఇంతటి అదృష్టం అనేది మన జీవితంలో మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇటువంటి అదృష్టం ఎక్కువ శాతం ఎవరికి రాదు. ఇప్పుడు మీకు వచ్చింది కాబట్టి వచ్చేటటువంటి ఈ సమయాన్ని మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా మీకు వచ్చిన అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఇక మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. గతంలో మీరు పడిన కష్టాలు, బాధలు ఇప్పుడు తొలగిపోతాయి. ఉన్న కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీ ఇంట్లో ఆ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బులు చాలా విపరీతంగా నాలుగు వైపుల నుండి మీకు రాబోతూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా ఈ మకర రాశి జాతకులకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక 30 సంవత్సరాల పాటుగా మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ఇక రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందబోతున్న రెండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా ఎంతో అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి విషయాల్లో కూడా అస్సలు కష్టాలు అయితే ఎదుర్కోరు. అన్ని విషయాలలో కూడా వీరికి అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా కుంభరాశి జాతకులు ఆరోగ్యం పరంగా ఎన్నో కష్టాలను ఇప్పటి వరకు ఎదుర్కొన్నారు. కానీ రాబోయేటటువంటి కాలంలో ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. కాకపోతే ఆరోగ్యం బాగుండాలి అంటే సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం, ధ్యానం చేసుకోవడం వలన మీ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో కుంభరాశి వారికి డబ్బులు విపరీతంగా రాబోతూ ఉన్నాయి. వచ్చేటటువంటి డబ్బులను అంతా కూడా మీరు ఖర్చు పెట్టుకోకుండా పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు పొదుపు చేసింది ఏదైనా పెట్టుబడులు రూపంలో మీరు కనుక పెట్టుబడులు పెడితే అది భవిష్యత్తులో మీకు, మీ కుటుంబానికి, అంటే ముఖ్యంగా మీ పిల్లలకు, అది చదువుల విషయంలో కావచ్చు, లేదా వారికి ఏదైనా హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, లేదా పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, ఆ డబ్బులు అనేవి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి మీకు వచ్చే డబ్బులను ముఖ్యంగా పెట్టుబడుల రూపంలో పెట్టండి. అదేవిధంగా ఖర్చులు అనేవి కూడా కొంచెం తగ్గించుకోండి. ఇక ప్రతి విషయంలో కూడా కుంభరాశి జాతకులకు అంతా కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఇక రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటు అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. ఈ తులారాశి వారికి గతంలో కూడా ఎంతో అద్భుతంగా ఉండేదని చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టాలు వీరు ఎదుర్కోలేదు. ఈ తులారాశి జాతకులు ఎంతో మంచి మనసు ఉన్నవారు. వీరి దగ్గర డబ్బు లేకపోయినా సరే ప్రక్క వారికి ఏదో రకంగా సహాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి మంచి గుణాలు వీరిలో ఉన్నాయి కాబట్టి ఆ దైవం, ఆ దేవుని యొక్క కృపా కటాక్షాలు కూడా, ఆశీస్సులు కూడా మీ వెనంటే ఉంటాయి. ఎందుకంటే మీకున్నటువంటి మంచి మనసు వల్ల ఆ దైవ బలంతో మీరు చేస్తున్న అన్ని పనుల్లో విజయాలు సాధిస్తారు. ఎలాంటి కష్టాలు అస్సలు మీ దగ్గరకు రావు. కాబట్టి రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటు అదృష్టం అనేది మీకు వరించబోతుంది. వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో ఏమైనా అనారోగ్యపరమైన సమస్యలు ఉంటే ఈ సమయంలో తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఇక ఈ తులరాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఇక రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి దాదాపుగా 30 సంవత్సరాల పాటుగా అత్యద్భుతంగా ఉండబోతుంది. వీరికి అదృష్టం అనేది వీరి జీవితంలో ఎన్నడూ రాలేదని చెప్పుకోవచ్చు. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని అసలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ప్రతి విషయంలో కూడా వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. ఎలాంటి విషయాల్లో కూడా కష్టాలను ఎదుర్కోరు. ఈ సమయంలో మీకు డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది. ఇక ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగాలు లేదని ఇప్పటి వరకు బాధలు పడుతున్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు బలంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఎలాంటి ఉద్యోగమైనా మీరు వదిలిపెట్టుకోకుండా ఆ ఉద్యోగాన్ని చేసుకుంటూ పోండి. చిన్న ఉద్యోగమైనా కానివ్వండి, ఇప్పుడు మీరు చేసే ఉద్యోగంలో మీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో ఆ చిన్న ఉద్యోగమే రేపు మీకు పెద్ద ఉద్యోగం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎలా అంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో మీరు ప్రమోషన్కు రావచ్చు. అలా ప్రమోషన్ వచ్చిన తర్వాత మీకు జీతాలు పెరుగుతాయి. కాబట్టి వచ్చిన ఏ ఉద్యోగం అయినా వదిలిపెట్టుకోకుండా మీరు ఉద్యోగంలో చేరిపోండి. అదేవిధంగా వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని కూడా మీరు అస్సలు వదిలిపెట్టుకోవద్దు. అది వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా మీరు ముందుకు వెళ్తూ ఉంటే కనుక మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక వాహనం, బంగారం, ప్లాట్స్, ఇంట్లో విలువైన వస్తువులు కొనుగోలు చేయాలని కలలుకనే ఈ వృషభ రాశి వారికి ఇది సరైన కాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వృషభ రాశి వారికి ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఏ విషయంలో కూడా అస్సలు భయపడవద్దు. మీకు రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటు అదృశ్యం అనేది మీ వెంట ఉండబోతుంది. కాబట్టి మీరు వచ్చేటటువంటి అదృశ్యాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఇక రేపటి నుండి కూడా అదృశ్యాన్ని 30 సంవత్సరాల పాటు పొందుకోబోతున్న ఐదవ రాశి మేషరాశి. ఈ మేషరాశి జాతకులకు గతంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ రేపటి నుండి మీకు 30 సంవత్సరాల పాటు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. మీకు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క వ్యాపార భాగస్వామితో కానివ్వండి, అలాగే మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, ఇదివరకు మీకు ఏవైనా గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఇక ఇప్పటి నుంచి కూడా మీరు వారితో సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా మేషరాశి విద్యార్థులకు ఇది సరైన కాలం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎవరైనా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ కాలంలో విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోగలుగుతారు. అదేవిధంగా ఈ మేషరాశి వారు ఇదివరకు ఏవైనా వస్తువులు కొనుగోలు చేయాలి అనుకుంటే డబ్బుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించేవారు. అలా ఆలోచించడం మంచిది. ఎందుకంటే వీరికి డబ్బులు అనేది సమయానికి రాకపోయేసరికి ఆ వస్తువులను కొనాలా వద్దా అనే డైలమాలో వీళ్ళు ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చేయవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు డబ్బు అనేది విపరీతంగా రాబోతూ ఉంది. మీకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా మీరు కొనుగోలు చేసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి జాతకులకు ప్రతి విషయంలో పట్టిందల్లా బంగారమే అనేటట్టుగా ఉండబోతుంది. ఎలాంటి విషయాల్లో కూడా మేషరాశి వారు మిశ్రమ ఫలితాలు అస్సలు ఎదుర్కోరు. ఇకపై ప్రతి విషయంలో కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, రేపటి నుండి కూడా 30 సంవత్సరాల పాటుగా అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న 5 రాసుల వారు ఎవరో తెలుసుకున్నారు కదా. ఇందులో కనుక మీ రాశి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.